సీజన్ను బట్టి మార్కెట్లో పండ్లు దొరుకుతుంటాయి. అయితే ఎప్పుడూ తెలిసిన పండ్లనే రుచి చూడడం ఎందుకు? ఈసారి మార్కెట్లోకి వచ్చిన సరికొత్త పండ్లని కూడా ఓ పట్టు పట్టేద్దాం. తిన్నా, పెరట్లో నాటినా కూడా ఎంతో వైవిధ్యంగా ఉండే ఈ ఫలాలను పరిచయం చేసుకుందాం రండి. హైబ్రిడ్ నిమ్మ, గజనిమ్మ తదితర రకాల నిమ్మకాయలు మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇవి దాదాపు ఓ బంతి సైజులో ఉంటాయి. అదే పొండె రోజా నిమ్మ అయితే 5 కేజీల పైనే ఉంటుంది. పెద్ద పెద్ద కాయలు కాసే ఈ రకం నిమ్మ చెట్టుకు మరో ప్రత్యేకత కూడా ఉంది. దీని పువ్వులు మల్లెను పోలి ఉంటాయి. వాసన కూడా ఇంచుమించు అలాగే ఉంటుందట. సువాసనను గుప్పించే పొండె రోజా నిమ్మ రకాన్ని మేరీల్యాండ్లో వృద్ధి చేశారు. ఆ తరువాత ఇజ్రాయెల్తో పాటు పలు దేశాలకు విస్తరించింది. ఇప్పుడిప్పుడే మన దేశంలోనూ సాగవుతున్న ఈ జంబో నిమ్మకాయలను ఫార్మా, కాస్మెటిక్ రంగాల్లో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. కొన్ని దేశాల్లోనేమో పూల కోసం పెంచుతారట. మన దగ్గర అయితే కొందరు ఇంటి తోటల్లో భాగంగా చేసుకొని ఆసక్తి కొద్దీ పెంచుతున్నారు. ఎంతో బరువైన ఈ నిమ్మ పండ్లను పెంచాలనుకునే వారి కోసం పలు ఈ కామర్స్ సైట్లలో విత్తనాలు అందుబాటులో ఉంటాయి. ఈ video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.